పోలీసులమంటూ ప్రేమ జంటలను టార్గెట్ చేసి వసూళ్లకు పాల్పడుతున్న ఇద్దరిని విశాఖ పెందుర్తి పోలీసులు అరెస్టు చేశారు. ఎస్ఆర్పురానికి చెందిన ఓ జంట నుండి 5,000 రూపాయలు వసూలు చేయడంతో పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పెందుర్తి పోలీసులు ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. వీరిలో ఒకరు ఏపీఎస్పీ 5వ బెటాలియన్లో కానిస్టేబుల్ గా పనిచేసి అనుచిత ప్రవర్తన కారణంగా తొలగించిన శివప్రసాద్ గా గుర్తించామని పెందుర్తి సీఐ సతీష్ కుమార్ తెలిపారు.
మాకు 8వ తేదీన ఒక ఫిర్యాదు వచ్చిందండి. ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరాడ బేరం మన ఆయన గాజాలోని జాబ్ చేసుకుంటున్నారు. చేసుకుంటే 6వ తేదీన ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం చెప్పి బయలుదేరి వెళ్ళారు. వెళ్తుండగా అడవారం జంక్షన్ నుంచి సొంట్యాం మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీరు కేసు పెడతాం, మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా QR code scan చేయించుకున్నారు. ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు. QR code scan చేయించుకొని కేవలం ఈ సుమారు 9 o'clock అవుతుంది అప్పుడు 6వ తేదీని. సో దాని మీద మా పర్మనెంట్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు మా సిపి ఆదేశాల మేరకు వెంటనే.